Welcome to ASU Couple. ఈ వీడియోలో సాయిబాబా నవగురువారాల వ్రతాన్ని ఎలా చేయాలో తెలుసుకుందాము. సాయిబాబా నవగురువారాల వ్రత పుస్తకం అయితే మనకి పూజా సామాగ్రి షాప్స్లలో అవైలబుల్గా దొరుకుతుంది. సో ఆ బుక్లో మనకి ఎలా ఉందో అలా చేసుకుంటే మనం సరిపోతుంది. నేను ఈ వీడియో అయితే ఆఖరి గురువారం రోజు చేశాను, 9వ గురువారము. ఈ 9వ గురువారం రోజు 9 మంది ముత్తైదువులను మనం ఇంటికి పిలిచి తాంబూలాలు ఇచ్చి వాళ్ళకి భోజనం పెట్టాలి. మనం పూజ చేసుకునేటప్పుడు సాయిబాబా విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టాలి. సో అలా పెట్టడానికి మనం ఒక పీట తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని పసుపు రాసుకొని ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ కూడా వేసుకోవాలి. మనం తీసుకున్న పీట మీద పూజా సామాన్లు, ప్రసాదాలు అన్నీ సరిపోవు కాబట్టి కింద పెట్టడం ఎందుకని చెప్పి నేను ఒక క్లాత్ని కింద పరుచుకొని దానిపైన పీట పెట్టి ఆ పీట పైన ఇంకొక క్లాత్ వేసుకున్నాను. సాయిబాబా చిత్రపటాన్ని శుభ్రం చేసుకొని పీట పైన పెట్టి గంధము ఇంకా కుంకుమ పెట్టుకోవాలి. తర్వాత పుష్పాలతో మనం అలంకరించుకోవాలి. సాయిబాబా నవగురువారాల పూజ ప్రతి వారం ఒకేలాగా చేస్తాము. ఆఖరి వారం స్పెషల్గా ఎందుకు అంటాము అంటే ముత్తైదువుల్ని పిలిచి మనం తాంబూలాలు ఇస్తాము కాబట్టి ఆఖరి వారం కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది. మిగతా పూజా విధి విధానం అంతా ఒకటేలాగా ఉంటుంది. మనం ముందుగా దీపాలని వెలిగించుకొని తర్వాత పసుపు గణపతిని చేసుకొని పసుపు గణపతికి నైవేద్యంగా బెల్లం ముక్కల్ని సమర్పించుకోవాలి. విఘ్నేశ్వరుని పూజ అనంతరం మనం సాయిబాబాకి పంచామృత స్నానం చేయించాలి. పంచామృతాలలో ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, తేనె ఇంకా కొబ్బరి నీళ్ళు. బాబాగారికి మనం పంచామృత స్నానం చేయించేటప్పుడు నవగురువారాల పుస్తకంలో పంచామృత స్నానం గురించి కొన్ని లైన్స్ ఉంటాయి. అవి చదువుతూ మనం పంచామృత స్నానం చేయించాలి. ఫోటో ఫ్రేమ్కి అభిషేకం చేయడం కుదరదని చెప్పి నేను ఒక చిన్న విగ్రహాన్ని తీసుకొని ప్లేట్లో పెట్టుకున్నాను. డైరెక్ట్గా ప్లేట్లో పెట్టుకోకూడదు, ఒక తమలపాకు వేసుకొని పెట్టుకోవాలి. అభిషేకం చేసిన పంచామృతాన్ని పూజ అయిన తర్వాత అందరికీ ప్రసాదంగా ఇవ్వాలి. సాయిబాబా నవగురువారాల వ్రత పుస్తకంలో వ్రతకథ ఉంటుంది. వ్రతకథ చదువుకునే ముందు అందరికీ 9 మందికి కూడా మనం అక్షింతలు ఇచ్చి అప్పుడు వ్రతకథ చదువుకోవాలి. అసలు ఈ వ్రతం ఎలా స్టార్ట్ అయ్యింది, ఎవరు మొదలుపెట్టారు అనేది ఈ కథలో ఉంటుంది. ఈ పుస్తకంలో నవగురువారాల వ్రత కథతో పాటు వ్రతం చేసుకున్న తరువాత కొంతమందికి వచ్చిన అనుభవాలు, ఫలితాలను కూడా ఈ పుస్తకంలో రాశారు. వ్రతకథని ఇంకా వ్రతకథ ఫలితాలు, అనుభవాలను చదివిన తరువాత పూజకు వచ్చిన వాళ్ళందరూ బాబాకి అక్షింతలు వేసి నమస్కరించుకుంటారు. మనం బాబాకి పూజ చేసినప్పుడు బాబాగారు మన దగ్గర నుంచి ప్రసాదాలు కానీ లేకపోతే ఏ రకంగానూ మన దగ్గర నుంచి ఏమీ ఆశించరు. ఒక శ్రద్ధ సబూరి అంటే భక్తి శ్రద్ధలు మాత్రమే మన దగ్గర నుంచి ఆశిస్తారు.
బాబా పూజ చేసేటప్పుడు మనశ్శాంతిగా ప్రశాంతంగా చేసుకుంటే సరిపోతుంది. మన స్తోమతకి మించి పెట్టవలసిన అవసరం లేదు. మనకు ఉన్న దాంట్లోనే మంచిగా ప్రశాంతంగా పెట్టుకుంటే సరిపోతుంది. వ్రత కథ అయిపోయిన తర్వాత మా ఇంటికి వచ్చిన 9 మంది ముత్తైదువులు కూడా కూర్చొని బాబా చాలీసా ఇంకా బాబా పాటలు పాడి భజనలు అయితే చేశారు. మనం పేరంటానికి పిలిచిన 9 మంది ముత్తైదువుల్ని కూడా మనం దేవతలుగా భావించి పసుపు కుంకుమ బొట్లని వాళ్ళకి ఇవ్వాలి. పూజకి వచ్చిన ముత్తైదువులు సాయిబాబాకి భజన చేస్తున్న టైంలో నేను వారికి ఇవ్వాల్సిన తాంబూలాలను అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. తాంబూలం ఇచ్చినప్పుడు కొంచెం కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పి నేను ఒక టిఫిన్ ప్లేట్ తీసుకున్నాను. టిఫిన్ ప్లేట్లో ఒక జాకెట్ పీసు, ఇంకా సాయిబాబా నవగురువారాల వ్రత పుస్తకం ఒకటి, ఇంకా 2 తమలపాకులు, 2 అరటిపళ్ళు, వక్క, ఇంకా ఒక పువ్వు కూడా పెట్టి అన్ని 9 మందికి సరిపడా పక్కన పెట్టేసుకున్నాను. సాయిబాబా నవగురువారాల పుస్తకాలని మొత్తం మనం 10 తెచ్చుకోవాలి. ఒకటి మాత్రం మన దగ్గర పెట్టుకొని మొదటి వారం నుంచి పూజా విధి విధానాన్ని ఇంకా కథలని చదువుకోవడానికి ఉపయోగించాలి. మిగతా 9 ఆఖరి వారంలో పూజలో పెట్టి పూజకి వచ్చిన ముత్తైదువులకి ఇవ్వాలి. మనం ముత్తైదువులకి తాంబూలం ఇచ్చేటప్పుడు ఒక్క మ్యాండేటరీగా పెడతాము. ఒకవేళ వక్క లేకపోతే మనం ఒక పుష్పం కానీ లేదనంటే అక్షింతలు కానీ వేసుకోవచ్చు. మనం వ్రతం చేసుకున్న 9 గురువారాలు కూడా మనం దగ్గరలో ఉన్న సాయిబాబా గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే మంచిది. వ్రతం చేసుకున్న 9 గురువారాలు కూడా ఒంటి పూట భోజనం చేయాలి. ఒకవేళ 2 పూట్ల భోజనం చేయకపోతే ఉండలేను, ఆరోగ్యం బాగుండలేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే రెండో పూట కూడా భోజనం చేసుకోవచ్చు. కానీ బాబాకి ముందుగానే నమస్కరించుకోండి. వ్రతం చేసుకున్నప్పుడు స్పెసిఫిక్గా ప్రసాదాలు ఇవి అవి పెట్టాలి అని అయితే వ్రత పుస్తకంలో మనకి ఎక్కడా మెన్షన్ చేయలేదు. బయట నుంచి మనం మిఠాయి, కోవా తీసుకురాకపోయినా సరే మనం ఇంట్లో కొద్దిగా పరవాన్నము ఇంకా పులిహోర చేసి దేవుడి దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. పూజకు వచ్చిన 9 మంది ముత్తైదువులకి కూడా కుంకుమ బొట్లు పెట్టాలి. కుంకుమ బొట్లు పెట్టిన తరువాత గంధం పెట్టాలి. నేను కుంకుమ గంధము ఇస్తున్నప్పుడు వాళ్ళ పని వాళ్ళు ఆపలేదు, నా పని ఆపనివ్వలేదు. చక్కగా వాళ్ళైతే భజనలు చేసుకున్నారు, నేనైతే నా పని చేసుకున్నాను. బొట్టు పెట్టి గంధం ఇచ్చేసాను. నేను ఇప్పుడు సాయిబాబా నవగురువార వ్రతకథనైతే చెప్తాను. సుశీల వేణుగోపాల్ అనే దంపతులు ఉండేవాళ్ళు. వీరి జీవితం చాలా అన్యోన్యంగా చాలా బాగా ఉండేది. అయితే కాలక్రమేణా సుశీల భర్తకి వ్యాపారంలో నష్టం వస్తుంది.
ఇంట్లో సామాన్లన్నీ ఒక్కొక్కటిగా హరించిపోసాగాయి. అయితే సుశీల చాలా దిగాలుగా బాధగా ఉంటుంది. ఒకనాడు సుశీల ఇంటికి సాధు ఒక ఆయన వచ్చి, ఎందుకమ్మా అంత దిగాలుగా కూర్చున్నావు, నీ బాధలు ఏమైనా ఉంటాయి, అన్నీ పోతాయి, నువ్వు ఒక్కసారి నవగురువారాల వ్రతాన్ని ఆరంభించి చేసి చూడు అని అంటాడు. సుశీల ఆయన చెప్పినట్లుగానే నవగురువారాల వ్రతాన్ని ఆరంభించింది. ఒంటిపూట భోజనం చేసింది. ఆఖరి గురువారం రోజు 9 మంది ముత్తైదువులని పిలిచి తాంబూలాలు ఇచ్చి షడ్రోపేతమైన భోజనాలు పెట్టింది. 9 గురువారాల వ్రతం పూర్తయిన తరువాత కాలక్రమేణా ఆమె భర్త వ్యాపారంలో పుంజుకున్నాడు. ఈ విధంగా ఏదైనా కోరిక ఉంటే నవగురువారాల వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తే తప్పక కోరిక తీరుతుందని నమ్మకం. ఈ పూజలో నేను తెలుసుకున్న 3 విషయాలని మీతో షేర్ చేసుకుంటాను. మొదటిది, మన పూజకి వచ్చిన ముత్తైదువులని దేవతలుగా భావించాలి. రెండవది, ఆ దేవతలకి మనం కాళ్ళకి పసుపు రాసేటప్పుడు కింద నేల మీద రాయకూడదు. కింద ఏదైనా క్లాత్ కానీ పరదా కానీ వేసి వాళ్ళ కాళ్ళు పెట్టి అప్పుడు రాయాలి. ఎందుకంటే మన చెయ్య పసుపు రాసేటప్పుడు కింద నేలకి తాకకూడదు. మూడవది, మనం తాంబూలం ఇచ్చిన తర్వాత ఎవరి దగ్గరైనా అక్షింతలు వేయించుకొని నమస్కారం చేసుకునేటప్పుడు మనం నమస్కారం చేసుకోవాల్సింది భూమాతకి, వాళ్ళ కాళ్ళకి కాదు. ముత్తైదువులకి పసుపు, కుంకుమ ఇంకా గంధం ఇచ్చిన తర్వాత పూజ కంప్లీట్ చేసుకున్నామని కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతి కర్పూరం కూడా ఇవ్వాలి. హారతి కర్పూరం ఇచ్చేటప్పుడు హారతి పాట అయితే పాడుకున్నాము మేము. తర్వాత హారతి ఇచ్చేటప్పుడు ఒక్కలుగా ఇవ్వకూడదు, ఇద్దరు లేదా ముగ్గురు అయితే మనం పళ్ళెం పెట్టుకొని ఇవ్వాలి. హారతి పాట మొత్తం కంప్లీట్ అయిపోయే వరకు హారతి పళ్ళాన్ని అయితే కింద పెట్టుకోకూడదు. సాయిబాబా హారతి పాట అయిపోయిన తర్వాత హారతి పళ్ళెంలో నీరు ఇంకా అక్షింతలు వదలాలి. ముందుగా మనం హారతి తీసుకొని తరువాత పూజకి వచ్చిన 9 మంది ముత్తైదువులకి ఇంకా ఇంట్లో ఉన్న వారికి మనం హారతి చూపించాలి. బాబా పూజకి మేము సింపుల్గా డెకరేట్ చేసుకున్నాము. ఓం ఇంకా వెంకటేశ్వర స్వామి 3 నామాలు ఇంకా స్వస్తిక్ డెకరేట్ చేసుకున్నాము. ముందుగా అట్ట ముక్కల్ని కట్ చేసుకొని దాని మీద డబల్ టేప్తో మేము ఫ్లవర్స్ పెట్టుకున్నాము. చామంతి ఇంకా రోజ్ ఫ్లవర్స్ వాడాము. బాబా గారి హారతి అయిపోయిన తర్వాత అందరికీ విభూది ఇచ్చాను. విభూది మంత్రం చదువుకొని విభూదిని నోట్లో వేసుకొని కొంచెం నుదుటి మీద పెట్టుకుంటే ఆరోగ్యంగా ఉంటామనే నమ్మకం. విభూది మంత్రం మనకి బాబా గారి నవగురువారాల పుస్తకంలో కూడా ఉంటుంది. విభూది మంత్రం చదువుకున్న తర్వాత 9 మంది ముత్తైదువులకి తాంబూలాలు ఇవ్వాలి. తాంబూలాలు ఇచ్చేటప్పుడు మనం అక్షింతలు వేయించుకొని నమస్కారం చేసుకోవాలి.
ఇంకొక విషయం ఏంటంటే, పూజకి వచ్చిన వాళ్ళు జాకెట్ ముక్క ఇంకా తాంబూలం మనకి పెడతారు. కానీ ఎవరికైతే మనం ముత్తైదువులుగా ఉండి తాంబూలం ఇస్తామో వాళ్ళు తిరిగి మనకు పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళు తాంబూలం తీసుకున్న ఫలితం వాళ్ళకి మనకి ఇద్దరికీ ఉండదు. సో వాళ్ళు ముత్తైదువులుగా ఉన్నప్పుడు తిరిగి మళ్ళీ మనకి జాకెట్ ముక్క తాంబూలం పెట్టకూడదు. వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టే ముందు మనం ఆల్రెడీ సాయిబాబాకి ప్రసాదాలుగా తీసినవి వంట పాత్రలలో కలుపుకోవాలి. వ్రతం అయిన తరువాత ముత్తైదువులకి భోజనం పెట్టిన తరువాత మాత్రమే మనం స్వీకరించాలి. వచ్చిన వాళ్ళందరికీ భోజనం మన చేత్తో వడ్డిస్తే మనకి సంతృప్తిగా అనిపిస్తుంది. వీలైతే మీరు ఎవరికైతే భోజనం దొరకదో, ఆకలితో ఉంటారో వాళ్ళకి కూడా పెట్టడానికి ట్రై చేయండి. ఈ పూజ ఇంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడానికి నా ఒక్కదాని వల్ల కాదు, ఇంట్లో వాళ్ళందరూ కూడా హెల్ప్ చేశారు. ఈ వ్రతాన్ని మనం ఉదయాన్నే చేసుకోవాలని లేదు, ఉదయమైనా సాయంత్రమైనా చేసుకోవచ్చు, మనకి వీలును బట్టి. కానీ ఎప్పుడు చేసుకున్నా ప్రశాంతంగా భక్తితో చేసుకోవాలి. వ్రతం చేసుకున్న రోజు బాబా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుంటే మంచిది. ఈ సాయిబాబా నవగురువారాల వ్రతంలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై చేస్తాను. Thank you for watching. Please subscribe the channel ASU Couple.